ఎప్పుడో ఒకప్పుడు ఒక విశాలమైన అందమైన తోటలో ఒక గర్విష్ఠమైన గులాబీ పువ్వు పెరిగేది. ఆమెకు నాజూకైన ఎర్రని రేకులు, పట్టిందనిపించే మృదువైన స్పర్శ మరియు మధురమైన సువాసన ఉండేది. ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ ఆమె అందాన్ని మెచ్చుకునేవారు. కాని గులాబీ ఎంతో గర్విష్ఠంగా ఉండేది. ఇతర మొక్కలను, పువ్వులను అగౌరవంగా చూసేది, ముఖ్యంగా ఆమె పక్కన పెరిగిన ముళ్ళు ఉన్న చిన్న కాక్టస్ను. నేను చూడు అని గులాబీ ఎగతాళిగా చెప్పేది. నీ ముద్రంతా ముల్లులతో నిండి ఉంది, కాని నేను ఎంత అందంగా ఉన్నాను. ఎవరూ నిన్ను చూడాలని కూడా అనుకోరు. కాక్టస్ నిశ్శబ్దంగా ఉండేవాడు. ఎలాంటి బాధ లేకుండా సూర్యకాంతిని, వర్షాన్ని ఆహరించుకుంటూ పెరుగుతూ ఉండేవాడు. తోటలోని ఇతర మొక్కలు గులాబీకి మంచిగా ఉండమని చెప్పాయి, కాని ఆమె వినలేదు. ఆమె తన అందంపై మితిమీరిన గర్వంతో ఉండేది. ఆ తర్వాత ఒక వేసవి వచ్చింది. వర్షాలు రావడం మానేశాయి. ఎండాకాలికి భూమి పగుళ్లు పడిపోయాయి. తోటలోని పువ్వులన్నీ నీరు లేకుండా బలహీనంగా మారాయి. గర్విష్ఠ గులాబీ కూడా తన రేకులు కోల్పోయింది. ఆమె దాహంతో బాధపడుతున్నా త్రాగడానికి నీరు ఎక్కడా కనిపించలేదు. ఒకరోజు ఉదయం గులాబీ కాక్టస్ దగ్గర పక్షులు నీరు తాగుతున్నాయని చూసింది. ఆమె ఆశ్చర్యపోయింది. ఇది ఎలా సాధ్యం అని ఆశ్చర్యంగా అనుకుంది. చాలా కష్టంతో కాక్టస్ వైపు తిరిగి, నీకిది ఎలా సాధ్యమైంది అని అడిగింది. కాక్టస్ మృదువుగా చిరునవ్వుతో చెప్పాడు, నేను నీటిని లోపల నిల్వ చేసుకుంటాను. కఠిన సమయాల్లో వినియోగించడానికి ఇది ఉపయోగపడుతుంది. నీకు కావాలంటే కొంత నీరు తాగుకోవచ్చు. గులాబీ తాను కాక్టస్ను ఎలా అవమానించిందో గుర్తుకు తెచ్చుకుంది. నేను నీతో చాలా దురుసుగా మాట్లాడాను. నన్ను క్షమించు అని ఆమె తలదించుకుని చెప్పింది. కాక్టస్ పెద్ద మనసుతో సమాధానం చెప్పాడు, పారవాలేదు. నీకు నీరు కావాలి కదా, తాగు. గులాబీ నీటిని కృతజ్ఞతతో తాగింది. కొద్ది రోజుల్లోనే ఆమె మళ్లీ తన వైభవాన్ని తిరిగి పొందింది. ఆ రోజు నుంచి గర్విష్ఠ గులాబీ ఇకపై ఎవరి రూపాన్ని చూసి ఎగతాళి చేయకూడదని నిశ్చయించుకుంది. ఆమె అర్థం చేసుకుంది, అందం కేవలం బయట కనిపించేదే కాదు, మంచి మనసు, సహాయసిద్ధత కూడా నిజమైన అందమే. ఆ తర్వాత గులాబీ మరియు కాక్టస్ మంచి మిత్రులుగా మారిపోయారు. ఇద్దరూ కలిసికట్టుగా పెరుగుతూ ప్రతి ఒక్కరికీ ఒక గొప్ప పాఠం చెప్పసాగారు. యథార్థమైన అందం మన హృదయంలోనే ఉంటుంది. కథ యొక్క నీతి: ఎవరినీ వారి రూపం ద్వారా అంచనా వేయకండి. ప్రతి ఒక్కరికీ వారి స్వంత ప్రత్యేకతలు, విలువలు ఉంటాయి.